ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము, నీ పాలు నీ స్వాస్థ్యము నేనే. సంఖ్యాకాండము 18వ అధ్యాయం 20వ వచనంలో దేవుడు ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించి కనాను అనే తన యొక్క స్వాస్థ్యంలో వారిని ప్రవేశపెట్టిన తర్వాత యెహోవా దేవుడు యెహోషువ దైవజనుని యొక్క ద్వారా వారికి స్వాస్థ్యములు పంచి ఇచ్చినట్లుగా మనం చూడగలం. కానీ లేవీలకు మాత్రము దేవుడు వారి మధ్య స్వాస్థ్యము ఇవ్వలేదు. ఎందుకనగా నీ యొక్క పాలు నీ స్వాస్థ్యము నేనే అని ప్రభు లేవీల పక్షంగా సెలవిస్తూ వచ్చినాడు. అంత మాత్రం చేత లేవీలను ఇశ్రాయేలులు ఎక్కడ కూడా తక్కువ చేయకూడదని కూడా దేవుడు మాట్లాడుతూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, లేవి అనగా హత్తుకొనుట, అనగా ప్రభువును మనం హత్తుకొని ఎప్పుడైతే మనము జీవించే వారంగా ఉంటామో దేవుడు నీకు స్వాస్థ్యముగాను ఆయన నీకు సంపాద్యముగాను ఉండేవాడుగా ఉంటున్నాడు. బైబిల్ గ్రంథంలో ఈ విధంగా రాయబడి ఉంటున్నది, యెహోవా తమకు దేవుడు కాగలిగిన జనులు ధన్యులు అని బైబిల్ సెలవిస్తా ఉంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి దేవుణ్ణి మన హృదయంలో కలిగి ఉన్నప్పుడు నిజంగా మనము ధన్యులంగా చేయబడుతున్నాం. ఈ లోకంలో ఉన్న వాటిని బట్టి, లోకంలో ఉన్నటువంటి ఆ యొక్క ఇహ సంబంధమైనటువంటి దీవెనలను బట్టి మనం ధన్యులం కాదు. కానీ ప్రభువును తమ హృదయంలో చేర్చుకున్న వారు ధన్యులుగా, వారు దేవుని యొక్క స్వాస్థ్యముగా ఉంటున్నారు. దేవుడే మనకు స్వాస్థ్యముగా ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు అంటున్నాడు, నీ పాలు నీ స్వాస్థ్యము నేనే. అనగా దేవుడు మన పక్షముగా ఉండగా మనకు విరోధి ఎవడని బైబిల్ సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దైవజనమా, దేవుడు నీ పాలు నీ స్వాస్థ్యముగా ఉంటున్నాడు. కీర్తనకారుడు ఆసాపు అంటున్నాడు, ఆకాశమందు నీవు నాకుండగా లోకములోనిది నాకేది అక్కరలేదు అని దైవజనుడు ఆసాపు సెలవిస్తూ ఉంటున్నాడు 73వ కీర్తనలో. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి నీకు దేవుడు మరి ఆయన స్వాస్థ్యముగా అనుగ్రహించబడుతూ వచ్చినాడా? నీ జీవితంలో ఆయన నీకు మరి పాలుగా స్వాస్థ్యముగా ఉంటున్నాడా? అలాగైన ఎడల నీవు ధన్యుడవు, ధన్యురాలవు. కనుక మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో ఇహ సంబంధమైనటువంటి విషయంలో నాకు ఏదీ లేదు అని చింతించక ఆయనను బట్టి మనం ఎల్లప్పుడూ దేవుణ్ణి సన్నుతించే వారంగా ఉండాలి. కీర్తనకారుడు అంటున్నాడు, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. అలాగున మనం కీర్తించి కొనియాడినప్పుడు దేవుడు నీకు సర్వ సమృద్ధిని అనుగ్రహించి అనేకులకు ఆశీర్వాదకరంగా నిన్ను చేయునుగాక.